ఇచ్చే ఆర్డర్లు చేసే పనోడు వాడు.
ఈ విషయంలో త్వరలో ప్రభుత్వం దీని వెనుకున్న వారిని చట్టం ముందు నిలబెడుతుంది.
వీణ్ణి చంపాలి, ఆర్డర్ వేసిన జ్ఞానాన్ని చంపాలి.
కరెక్ట్ సత్య, వాడే అన్నిటికీ కారణం. వాడు చావాలి. లేపేస్తాను, నేనే లేపేస్తాను. ఇంకెవడూ అక్కర్లేదు, నేనే ఆ పని పూర్తి చేస్తాను. నేను చచ్చినా పర్వాలేదురా, కానీ వాడు మాత్రం ప్రాణాలతో ఉండకూడదు.
దీని వెనక ఒక పెద్ద మాఫియా పనిచేస్తోందని దాన్ని ఉక్కు కర్ములతో ఉండు, ఉండు, ఉండు. ఖచ్చితంగా మద్య నిషేధాన్ని అమలు చేస్తాం, ఓకేనా?
అయ్యా, సత్యన్ మీతో ఫోన్లో మాట్లాడాలట. వాడి గొంతు వినడానికి భయంకరంగా ఉంది.
జ్ఞానం, ఈరోజే నీ ఆఫీస్కి వెళ్ళి ఆ కుర్చీలో మనస్ఫూర్తిగా కూర్చుని అనుభవించు. తెల్లవారితే నువ్వుండవు. ఆఖరికి ఆ సీఎం వీపు వెనక్కి వెళ్ళి దాక్కున్నా సరే నిన్ను ఎవ్వడూ కాపాడలేడు.
ఏయ్, ఇలా రావయ్యా. అబ్బా కొడుకులు ఒకేసారి లేపేయమని ఆర్డర్ ఇచ్చారు. ఏం పీకుతామని రాఖీని మాత్రం లేపారు. దద్దమ్మలు దద్దమ్మలు. ఏయ్, ఎవరిని కలవటం కుదరదని పంపించే.
అయ్యా అయ్యా, ఒకే ఒక ఆవిడ మాత్రం చాలాసేపు నుంచి మిమ్మల్ని కలవాలంటోందయ్యా. మన స్పెషల్ టీమ్ హెడ్ నవరూజీ గారు లేరు, వాళ్ళ అమ్మగారయ్యా.
పైన నా రూమ్లో ఓ లాకర్ తెరిచి ఉంటుంది. అందులో bank details, locker details, key అన్నీ ఉన్నాయి.